వస్తే లైక్ చేయండి షేర్ చేయండి ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అందులో కూడా ఒక చిన్న విషయం కందుకూరులో నా మీద ఈ నాలుగు నెలలు అనేక అబండాలు అబద్ధ ప్రచారాలు చేసేసేసారు ఎలక్షన్ల ముందు చేశారు ఎలక్షన్లు అయిపోయినా కూడా కందుకూరు నిన్న మంచి మళ్ళా ఎప్పుడో నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రోజుకు నిన్న కాదు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటే ఎక్కడా కూడా ఒక వ్యవసాయ కుటుంబంలో కొట్టి ఒక క్రమ పద్ధతిలో ఎక్కడా కూడా మిస్బిహేవియర్ అంటే డిస్ప్యూట్ ల్యాండ్లో వేలు పెట్టకుండా ఎక్కడా కూడా తగాదాలు ఉన్న ల్యాండ్లో ఏలు పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమ్ ప్రకారం వ్యాపారాన్ని పెంచుకుంటూ ఈరోజు ఈ సీట్లో కూర్చున్నానంటే నాకు నిబద్ధత అని చెప్పి ఈ ప్రజలందరూ కందుకూరు ప్రజలకు వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము అందరూ కూడా ఎందుకు చెప్తామనంటే అంటే రెండు వేల పదిహేడులో నేను అప్పుడు రాజకీయాల్లో కూడా లేను సర్పంచి అయిపోయిన తర్వాత నేను పచ్చే జేసి ఇరవై ఏడు ఎకరాల కృష్ణారెడ్డిపేటలో నేను ఒక ఇద్దరు పార్ట్నర్షింగ్ కలిపి హెచ్ఎండి అంటే కొంతమందికి నా గురించి మాట్లాడే వాళ్ళకి హెచ్ఎండి అబ్జర్వేషన్ కూడా తెలియని వాళ్ళ గురించి నా గురించి కూడా మాట్లాడే పరిస్థితి ఉంది ఎందుకు చెబుతున్నాం అంటే ఒక మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో పర్మిషన్ వచ్చిందంటే ఎక్కడా కూడా నాలాలు కబ్జా చేయడానికి లేదు ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా చేయడానికి లేదు ఇంకా ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ మండల్ సర్వే రిపోర్ట్ వస్తుంది ఆ తర్వాత ఎంఆర్ఓ గారి రిపోర్ట్ వస్తుంది ఆ తర్వాత హెచ్ఎండిఏ ప్లానింగ్ సెక్షన్లో వెరిఫికేషన్కి వస్తారు ఆ తర్వాత హెచ్ఎండిలో లేగల్ టీం ఒకటి ఉంటుంది ఆ లేగల్ టీం కూడా అప్రూవల్ అయిన తర్వాత ఈ ఈ అప్రూవల్స్ అన్ని కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది అవన్నీ ఏవి తెలియకుండా ఎవరో ఒక కాగితం ఇస్తే ఆ కాగితం ఎవడో ఒక పనిమాల ఏదో ఒకటి పెడితే దాని కంటిన్యూ అక్కడ ఏం జరిగింది వాస్తవాలు కనుక్కొని ఆ వాస్తవాలు ఏదైనా తప్పులు ఉంటే అంటే ఇక్కడ రెవెన్యూ వ్యవస్థ తప్పు తర్వాత హెచ్ఎండి వాళ్ళు తప్పు హెచ్ఎండి లేఅవుట్ ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత ఆ లేఅవుట్ అప్రూవ్ అయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ అన్ని యాజ్ పర్ నామ్స్ ప్రకారం టేపన్లో ఆ లేఅవుట్ కూర్చోబెట్టిన తర్వాత ఆ అన్ని కూడా పర్ఫెక్ట్గా ఉన్న తర్వాతనే ఎన్ఓసీలు ఇస్తారు లేఅవుట్ ఒకసారి ఇస్తారు అది తెలుసుకోవాలి లేఅవుట్ అయిన తర్వాత ఆల్ ఎమ్యూనిటీస్తో సహా పార్కులతో సహా కమిట్మెంట్గా కట్టారా లేదా కమిట్మెంట్గా ఉన్నాయా అవన్నీ పరిశీలించిన తర్వాతనే లేఅవుట్ ఎన్ఓసీ వస్తుంది దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం ఏదన్నా ఒక మాట మాట్లాడేటప్పుడు దానికి ఒక పద్ధతి ఉండాలి కంపల్సరిగా నేను పరువు నష్ట దావా కూడా అసలు ఎట్లా పడితే అట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వాస్తవమైన ఆధారాలు ఉంటే చెప్పండి ఏదైనా దేనికైనా నేను ఒక కమిట్మెంట్గా ఒక వ్యవసాయ కుటుంబంలో పెట్టి ఈరోజు ఇక్కడ కూర్చున్నానంటే నా పనిలో అంత కమిట్మెంట్ ఉండదు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను నేను హెచ్ఎండిఏ లేఅవుట్ అప్రూవల్ చేసి ఇస్తే దాన్ని కూడా అసలు రాజకీయాలకు సంబంధం రెండు వేల ఇరవైకే అది ఎన్వర్సి వచ్చింది నేను వచ్చింది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లోకి వచ్చింది అసలు ఎలక్షన్లకి లేవుకి ఏం సంబంధం ఈ రోజు కూడా నేను ఎక్కడ కూడా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఈ రోజుకు కూడా కట్టను ఏదన్నా అప్రూవల్ లేవుట్లు నేను వ్యాపారం చేస్తాను నా వ్యాపారం అంత చిత్తశుద్ధిగా ఉంటుంది కంపల్సరిగా హెచ్ఎండి జిహెచ్ఎంసీ అప్రూవ్ ఉంటేనే నేను పనిచేసి పెడతాను అటువంటి నిబద్ధతో మేము పనిచేస్తాం మా గురించి మాట్లాడేటప్పుడు అక్కడ ఏం జరిగింది అక్కడ వాస్తవాలు తెలుసుకొని దగ్గర ఎనభై ఎకరాలు వంద ఎకరాలు హైదరాబాద్లో వీళ్ళు వేస్తే ఎక్కడా కూడా విత్ హెచ్ఎండియా పర్మిషనా లేకపోతే జీహెచ్ఎంసీ పర్మిషన్లో లేఅవుట్ ట మేము అక్కడ పంచాయతీ లేవుట్లు లేకపోతే వాగులమిటి వంకల మీటి కట్టే కంపెనీ మాది కాదు తెలుసుకోండి మా కంపెనీ ఏం చేసింది ఎక్కడ చేసింది పని చేసింది ఏం కాగితాలు ఉన్నాయి ఆ కాగితాలు లేకపోతే మీరు గా చెప్పండి అంతేగానే ఏదో ఎమ్మెల్యే ఉన్నాడో ఎమ్మెల్యేకి ఏదో వీడియో పెడితే ఎమ్మెల్యేకి ఏదో డ్యామేజ్ అవుతుందని అది మీరు పిచ్చి భ్రమ తప్పనిసరిగా ఎవరన్నా ఎటువంటి పిచ్చి వేసాలు వేస్తే తప్పనిసరిగా పొరుగు నష్టా కూడా వేయడానికి నేను రెడీగా ఉన్నాను ఈ సందర్భం మీ అందరూ కూడా చెప్తా ఉన్నా చూసారుగా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్